ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
కరోనా తర్వాత చాలా కంపెనీలు నెలలో దాదాపు సగం రోజుల పాటు వర్క్ ఫ్రం హోం అమలు చేస్తున్నాయి. కొన్ని కంపెనీలు నెలలో ఒకటి రెండు రోజులు ఆఫీస్కి వచ్చినా చాలు, మిగతా రోజులు ఇంటి నుంచి పనిచేసే వెసులుబాటు కల్పించాయి. దీంతో IT ఉద్యోగులు ఇంటి నుంచే ఉద్యోగం చేసుకుంటున్నారు. ఇలాంటి అవకాశాన్ని ఏపీలో మహిళలకు కల్పిస్తామంటున్నారు CM Chandrababu. త్వరలో రాష్ట్రంలోని మహిళలు ఇంటి నుంచే పనిచేసే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టుగా తెలిపారు. మంగళవారం International Day of Womens and Girls in Science సందర్భంగా సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథ్స్ రంగంలో పనిచేస్తున్న మహిళలు, బాలికలకు చంద్రబాబు నాయుడు శుభాకాంక్షలు చెబుతూ ట్వీట్ చేశారు. అదే ట్వీట్లో వర్క్ ఫ్రం హోం కోసం సీఎం మాట్లాడారు. కోవిడ్ మహమ్మారి సమయంలో పనితీరులో మార్పు వచ్చిందని, అందుబాటులో ఉన్న సాంకేతికత వర్క్ ఫ్రం హోం ప్రాముఖ్యతను సంతరించుకోవడానికి సహాయపడిందని చంద్రబాబు ప్రస్తావించారు. Remote work, co working space, neighbourhood work space వంటి కాన్సెప్ట్లు వ్యాపారాలు, ఉద్యోగులకు సౌకర్యవంతమైన పని వాతావరణాన్ని సృష్టించడమే కాకుండా సమర్థవంతమైన ఫలితాలను కూడా అందిస్తాయని చెప్పారు. ఏపీలో ఇలాంటి మార్పులు తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నట్టు వివరించారు. ఆ దిశలో I T global capability centres policy నాలుగు పాయింట్ సున్నా ఒక గేమ్ చేంజర్ గా అడుగవుతుందని తెలిపారు. ప్రతి నగరం, పట్టణం, మండలంలో IT కార్యాలయాల స్థలాలను సృష్టించడానికి డెవలపర్లకు ప్రోత్సాహకాలు అందిస్తున్నామని చెప్పారు. క్షేత్రస్థాయిలో ఉపాధిని సృష్టించడానికి IT, GCC సంస్థలకు సహకరిస్తామని చంద్రబాబు అన్నారు. సీఎం తెలిపినట్టు మండలాలు, ప్రతి నగరం, పట్టణాల్లో IT కార్యాలయాలు వస్తే సొంతూళ్లకు దగ్గర ఉండి పనిచేసే అవకాశం ఉంటుంది. హైదరాబాద్, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లాల్సిన అవసరం కూడా ఉండదు. దగ్గరలోనే ఉపాధి లభిస్తుంది. మరి ఇది ఎంతవరకు సాధ్యమవుతుందో చూడాలి.